వాగర్థావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరంలో 12 రాసుల వారికి వార్షిక ఫలితాలు. 2025 మార్చి 30వ తారీఖు ఉగాది పండుగ నుండి 2026 మార్చి 20వ తారీఖు శుక్రవారం రోజు వచ్చేటువంటి మరొక ఉగాది పండుగ వరకు గల ఈ నూతన తెలుగు సంవత్సరంలో 12 రాసుల వారికి వార్షిక ఫలితాలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ నూతన తెలుగు సంవత్సరంలో మృగశిర నక్షత్రం 3, 4, 2 పాదాల వారు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు, అనగా మొత్తం 9 నక్షత్ర పాదాల వారు అందరూ మిధున రాశి వారు. ఈ నూతన సంవత్సరంలో మిధున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3గా చెప్పడం జరిగింది. ఈ గురువు సప్తమ దశమాధిపతి అయినటువంటి బృహస్పతి గురువు మిధున రాశి వారికి 2025 మే 14 నుంచి ఆయన జన్మరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇప్పుడు వ్యయములో సంచరిస్తున్నటువంటి గురువు జన్మరాశిలోనికి ప్రవేశిస్తాడు. అక్టోబర్ నవంబర్ మాసంలో ద్వితీయ భావం అయినటువంటి కర్కాటక రాశిలోని కూడా ప్రవేశిస్తాడు. ఈ రకంగా 70% సుఫలితాలని గురువు జన్మరాశిలో మిధున రాశి వారికి అందించే పరిస్థితి కనిపిస్తుంది. జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సహకారంతో ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపుని పొందగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికమైనటువంటి లాభాల్ని పొంది ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. మీకు రావాల్సినటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, గుర్తింపు లభిస్తుంది. సంతోషకరమైనటువంటి వాతావరణంలో మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తిగా పనిచేసి ఆనందించుకోగలుగుతారు. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా దశమ భావమైనటువంటి మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల, కర్మకారకుడు కర్మభావంలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పరిభారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది, నూతన అవకాశాలను చేజిక్కించుకోగలుగుతారు. అధిక శ్రమతో అధిక ఆనందంతో మీరు మరింతగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. కార్మికులు శ్రామికులుగా పనిచేసే వారికి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. పనివారి సహకారం ఇంటా బయట పుష్కలంగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ శ్రమకు మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది.
భాగ్యభావములో కుంభరాశిలో రాహు సంచారం. ఈ రాహువు 2025 మే 18 వరకు దశమ భావంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత భాగ్యభావం అయినటువంటి కుంభరాశిలోనికి ఆయన ప్రవేశిస్తున్నాడు. ఈ కారణం చేత నూతన ఉద్యోగాన్వేషణ సుఫలితాలను అందిస్తుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ మీకు అనుకూల ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అయితే భాగ్యభావంలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ కారణం చేత భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవి ఆరాధన చేయండి. అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ భాగ్య రాహు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది మిధున రాశి వారు. ఇక ఎప్పటి నుంచో మిధున రాశి వారికి చతుర్థ భావంలో కేతు సంచారం కొనసాగుతుంది కన్యా రాశిలో. 2025 మే 18 నుంచి ఈ కేతువు సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల మిధున రాశి వారికి అది తృతీయ భావం కావడం వల్ల ఈ సంవత్సరం మీ కేతువు 90% శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. భగవంతుని ఆశీస్సులు మిమ్మల్ని కాపాడుతాయి. తీర్థయాత్రలు చేయగలుగుతారు. ఈ భగవంతుని యొక్క దైవబలం చేత మీరు చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. ఈ కేతు మీకు పూర్తిగా సహకారాన్ని అందిస్తున్నారు. పూర్తిగా భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా అందిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు 2025 జూన్ జూలై మాసాల్లో తృతీయ భావంలోను, 2025 అక్టోబర్ నవంబర్ మాసాల్లో షష్టమ భావంలోను సంచారం కొనసాగించడం వల్ల మీరు పోటీ ప్రపంచంలో విజయాలు సాధించుకోగలుగుతారు. కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో వాహనాలు కొనుగోలు చేయడం కానీ లేకపోతే వాహనాలు అమ్మకాల వల్ల కానీ లాభాలు అందుకుంటారు. భూముల నుంచి, వ్యవసాయ భూముల నుంచి కూడా మీరు అధిక లాభాలు పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ధైర్యంగా కొన్ని సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు ఈ సంవత్సరం మిధున రాశి వారు కుజగ్రహం వల్ల, కుజగ్రహం అనుకూలత వల్ల. తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు 2025 మార్చి ఏప్రిల్ మాసాల్లో లాభములో సంచరిస్తున్నాడు. 2025 ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో తృతీయ భావంలో సంచరిస్తున్నాడు. 2025 నవంబర్ డిసెంబర్ మాసాల్లో షష్టమ భావంలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఈ రకంగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని, పదోన్నతిని కూడా మీరు పొందగలుగుతారు.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ లేక సీతారామచంద్రమూర్తిని కానీ దర్శించుకోండి. ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. దుర్గాదేవికి కుంకుమ పూజలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. ఈ రకంగా మీరు పూజాది కార్యక్రమాలను నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొంది ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. కార్మికులు, శ్రామికులుగా పనిచేసే వారికి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. పనివారి సహకారం ఇంటా బయట పుష్కలంగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ శ్రమకు, మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. భాగ్యభావంలో కుంభరాశిలో రాహు సంచారం. ఈ రాహువు 2025 మే 18 వరకు దశమ భావంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత భాగ్యభావమైనటువంటి కుంభరాశిలోనికి ఆయన ప్రవేశిస్తున్నాడు. ఈ కారణం చేత నూతన ఉద్యోగాన్వేషణ సుఫలితాలను అందిస్తుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ మీకు అనుకూల ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అయితే భాగ్యభావంలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ కారణం చేత భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవి ఆరాధన చేయండి. అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ భాగ్య రాహు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది మిధున రాశి వారు. ఇక ఎప్పటి నుంచో మిధున రాశి వారికి చతుర్థ భావంలో కేతు సంచారం కొనసాగుతుంది. కన్యా రాశిలో 2025 మే 18 నుంచి ఈ కేతువు సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల మిధున రాశి వారికి అది తృతీయ భావం కావడం వల్ల ఈ సంవత్సరం మీ కేతువు 90% శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. భగవంతుని ఆశీస్సులు మిమ్మల్ని కాపాడుతాయి. తీర్థయాత్రలు చేయగలుగుతారు. ఈ భగవంతుని యొక్క దైవ బలం చేత మీరు చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. ఈ కేతు మీకు పూర్తిగా సహకారాన్ని అందిస్తున్నారు. పూర్తిగా భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా అందిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు 2025 జూన్ జూలై మాసాల్లో తృతీయ భావంలోను, 2025 అక్టోబర్ నవంబర్ మాసాల్లో షష్టమ భావంలోను సంచారం కొనసాగించడం వల్ల మీరు పోటీ ప్రపంచంలో విజయాలు సాధించుకోగలుగుతారు. కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో వాహనాలు కొనుగోలు చేయడం కానీ లేకపోతే వాహనాలు అమ్మకాల వల్ల కానీ లాభాలు అందుకుంటారు. భూముల నుంచి, వ్యవసాయ భూముల నుంచి కూడా మీరు అధిక లాభాలు పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ధైర్యంగా కొన్ని సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు ఈ సంవత్సరం మిధున రాశి వారు కుజగ్రహం వల్ల, కుజగ్రహం అనుకూలత వల్ల.
తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు 2025 మార్చి ఏప్రిల్ మాసాల్లో లాభములో సంచరిస్తున్నాడు. 2025 ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో తృతీయ భావంలో సంచరిస్తున్నాడు. 2025 నవంబర్ డిసెంబర్ మాసాల్లో షష్టమ భావంలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఈ రకంగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని, పదోన్నతిని కూడా మీరు పొందగలుగుతారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ లేక సీతారామచంద్రమూర్తిని కానీ దర్శించుకోండి. ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. దుర్గాదేవికి కుంకుమ పూజలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. ఈ రకంగా మీరు పూజాది కార్యక్రమాలను నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొంది ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.